ధ్యాన ప్రక్రియలో అలా మీ పొత్తు కడుపు నుంచి ఆ శబ్దాన్ని అలాగ వింటూ ప్రణవాన్ని ఒక 11 సార్లు ఉచ్చరించండి. ఎక్కువ అక్కర్లేదు. 11 సార్లు ఉచ్చరిస్తే మీ మైండ్, మీ బ్రెయిన్లో ఉన్న ఆ అలజడులన్నీ అలాగ కుదుట పడిపోతాయి. అలా మిమ్మల్ని మీకు తెలియకుండానే మంచి గాఢ నిద్రలోకి వెళ్తారు. అలజడి ఉద్వేగాలతో పడుకున్నారా రాత్రంతా డిస్టర్బ్డ్ స్లీపే ఉంటుంది, ఏదో అవరోధాలతో కూడుకున్నటువంటి నిద్రనే ఉంటుంది. కాబట్టి హాయిగా ఆ ఓంకారాన్ని ఉచ్చరిస్తూ హ్రీం అనే శక్తి బీజం మనం ఈరోజు చేసింది. అలాగే నా మా షి వా యా అనే ప్రకృతి తత్వాన్ని కలగలిపి పరమాత్మను, శక్తిని, ప్రకృతిని మూడింటిని కలగలుపుకున్న ఏకైక దివ్యమైన మంత్రం ఈ భూమి మీద ఏ మతంలో లేదు. హిందూ ధర్మంలో కూడా ఇంత గొప్ప మంత్రం ఎక్కడా లేదు. హిందూ ధర్మంలో కూడా ఎక్కడా లేదు ఇంత గొప్ప మంత్రం. ఏం మంత్రం అది? ఓం అనేది పరమాత్మ, హ్రీం అనేది మహాశక్తి, నా మా షి వా యా అంటే పంచభూతాత్మకమైన ప్రకృతి. మనం అన్నింటినీ ఒక్క నామంతో మూటగట్టగలిగేటువంటి ఏకైక మంత్రం ఇది.